Nakshatra vicharana ఛానల్కి స్వాగతం. తులరాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామి చేసిన ఒక తప్పు వల్ల బిజినెస్లో భారీ నష్టాలను చూస్తారు. దీనివల్ల మీరు వారి మీద కోప్పడతారు. ఆఖరికి దీంట్లో వాళ్లు కావాలని చెయ్యలేదని తెలుసుకుని క్షమిస్తారు. మీరు ఏదో అసాధారణమైన పనిని చేయగలిగేలాగా చేసిన మంచి ఆరోగ్యం పొందగలిగే ఒక ప్రత్యేకమైన రోజు ఇది. స్పెక్యులేషన్ లాభాలను తెస్తుంది. మీరు ఊహించిన దానికంటే ఎంతో ఎక్కువగా మీ స్నేహితులు సపోర్టివ్గా ఉంటారు. ప్రేమలో విజయం సాధించడానికి ఎవరో ఒకరికి తనని తాను గుర్తించేలాగా సహాయం చెయ్యండి. ఈరోజు ఎక్కువ పని చేయడానికి, ఉన్నతంగా ఉండడానికి హై ప్రొఫైల్కి తగినది. సమయము ఎల్లప్పుడూ పరిగెడుతూ ఉంటుంది కాబట్టి తెలివితో మీ సమయాన్ని వాడుకోండి. పని విషయంలో అన్ని అంశాలు మీకు సానుకూలంగా ఉన్నట్టు కనిపిస్తున్నాయి. ఆర్థిక సంస్థలు, యూనియన్ వ్యవహారాల్లో పాల్గొంటారు. బంధుమిత్రులతో విందు వినోదాల్లో ఆనందం కలిగిస్తాయి. ఉద్యోగ వ్యాపారాల్లో ఆర్థిక పరిస్థితి ప్రోత్సాహకరంగా ఉంటుంది. కొత్త పరిచయాలు లాభిస్తాయి. సంకల్పం నెరవేరుతుంది. ఉద్యోగ వ్యాపారాల్లో సృజనాత్మకంగా వ్యవహరించి లక్ష్యాలు సాధిస్తారు. మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. సంతానం విషయంలో పెద్దలుగా మీ బాధ్యత నిర్వర్తిస్తారు. ప్రభుత్వ సంస్థలతో పనులు పూర్తవుతాయి. సుబ్రహ్మణ్య స్వామి ఆలయ దర్శనం శుభప్రదం. ఆరోగ్య నైతికత విషయానికి వస్తే దూరంలో ఉన్న కుటుంబ సభ్యుల కలయిక ఆనందం కలిగిస్తుంది. విద్యా సంస్థల్లో ప్రవేశానికి అనుకూలం. రక్షణ, న్యాయ, బోధన, రవాణా రంగాల వారికి శుభప్రదం. కుటుంబ సభ్యులతో ఉల్లాసంగా గడుపుతారు. ఆంజనేయ స్వామి ఆలయాన్ని దర్శించండి. ధనలాభం విషయానికి వస్తే బీమా, పెన్షన్, డిపాజిట్లకు సంబంధించిన లావాదేవీలు పూర్తవుతాయి. పన్నుల వ్యవహారాలు పరిష్కారమవుతాయి. ఆర్థికపరమైన చర్చలకు అనుకూలం. ఫీజులు, బిల్లులు చెల్లిస్తారు. ఆరోగ్య నైతికత విషయానికి వస్తే బీమా, పెన్షన్, గృహ రుణాల కోసం చేసే ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం కొంత కలవరపెడుతుంది. ఇంటి కోసం విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఆర్థిక విషయాల్లో మీ ఆలోచనలో మార్పు వస్తుంది. రుద్రకవచ ప్రయాణం మంచిది. ధనలాభం విషయానికి వస్తే రాజకీయాలు, పబ్లిక్ రిలేషన్స్, మేనేజ్మెంట్ రంగాల వారికి అనుకూలం. ఆర్థిక విషయాలకు సంబంధించిన చర్చలు ఫలిస్తాయి. శ్రీవారు, శ్రీమతితో ప్రయాణాలు ఉల్లాసం కలిగిస్తాయి. బంధుమిత్రుల వైఖరి కొంత మనస్తాపం కలిగించే అవకాశముంది. శివాలయాన్ని దర్శించండి. ప్రేమ స్నేహం విషయానికి వస్తే వృత్తి వ్యాపారాల్లో ఆర్థికంగా ప్రోత్సాహకరంగా ఉంటుంది. మెడికల్ క్లెయిములు పరిష్కారం అవుతాయి. ఫార్మా, ఆస్పత్రులు, హోటల్, కేటరింగ్ రంగాల వారికి ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. వ్యవసాయం, పరిశ్రమల రంగాల వారు లక్ష్య సాధనకు అధికంగా శ్రమించాల్సి రావచ్చు. ఆర్థిక వ్యవహారాలకు సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకుంటారు. చిన్నారుల విషయాల్లో శుభ పరిణామాలు సంభవం. చిట్ ఫండ్లు, బ్యాంకులతో లావాదేవీలు పూర్తవుతాయి.
యాసంస్థలతో పనులకు ఆటంకాలు ఎదురయ్యే అవకాశముంది. శివాలయాన్ని దర్శించండి. చికాకులు తొలగిపోయి మనసు ప్రశాంతంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్, నిర్మాణ రంగాల వారు గత అనుభవంతో లక్ష్యాలు సాధిస్తారు. కుటుంబ సభ్యులతో ఉల్లాసంగా గడుపుతారు. సినీ, రాజకీయ రంగాల వారు కొత్త ప్రాజెక్టు విషయంలో కొంత నిదానం పాటించాలి. విలువైన పత్రాలు అందుకుంటారు. ఆర్థిక విషయాల్లో అన్నదమ్ముల సహకారం అందుకుంటారు. ఆర్థికపరమైన చర్చలు ఫలిస్తాయి. రాజకీయ, సినీ రంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. బంధుమిత్రులతో ఉల్లాసంగా గడుపుతారు. లక్కీ సంఖ్య 16, లక్కీ కలర్ తెలుపు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈరోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.